congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత kcr ఫ్యామిలీకి, బీఆర్ఎస్ పార్టీకి కడుపులో జీర్ణం అయితే లేదు. ఏమి జీర్ణం కాక వాంతులు విరోచనాలైనా ఏమీ చేయలేక రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసు బయటకు తీశారు. రేవంత్ రెడ్డిని ఓటుకు నోటు కేసులో ఇక్కడ విచారణ జరుగుతున్నది. రాష్ట్రంలో ఉంటే ఆయన కేసులను ప్రభావితం చేయగలుగుతాడని brs party ఆయన కేసును మధ్యప్రదేశ్కి పంపించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దానికి ఎవరు వాడుకున్నారంటే ఈ జగదీష్ రెడ్డి, సత్యవతి రాథోడు, మాజీ మంత్రి అయిన మహబూబ్ అలీ, ఇంకొక ఆయన కల్వకుంట్ల ఆయన ఒక ఆయన ఉన్నాడు. మొత్తం ఈ నలుగురు కలిసి పిటిషన్ వేసారు. వీళ్ళు చెప్పేది ఏమిటంటే రేవంత్ రెడ్డి ఇంతకుముందే విచారణ అధికారులను, పోలీస్ అధికారులను బెదిరించారు. ఆయన మీద ఎనభై ఐదు కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన చేతిలోనే హోంశాఖ ఉన్నది, ఏసీబీ లాంటి ఆయన చేతిలోనే ఉంటాయి. ఇక్కడ విచారణ సవ్యంగా జరగదు కాబట్టి ఈయన మధ్యప్రదేశ్కి పంపాలి ఈయన కేసుని. సో సుప్రీంకోర్టు అది స్వీకరించింది. రేవంత్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చింది. నెలల వాళ్ళ వీళ్ళ జవాబు ఏందో చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇదంతా ఎందుకు చేస్తున్నది బీఆర్ఎస్, ఇది సవ్యమేనా అంటే శరత్ కుమార్ అడ్వకేట్ మాట్లాడుకుంటే చెప్పిండు కొన్ని విషయాలు. ఒకవేళ రేవంత్ రెడ్డి కేసు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అనుకుంటే, ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి న్యాయ వ్యవస్థలను ప్రభావితం చేస్తాడు అని చేసే అవకాశం ఉంది అని అనుకుంటే ఏ కేసులు కూడా ఆ రాష్ట్రంలో నడవడానికి వీల్లేదు. ఇప్పుడు kcr ఉన్నాడు, kcr ఫామ్ హౌస్ కేసు ఉన్నది, మరి ఇక్కడ ఎందుకు నడవాలి? ఎందుకంటే ఆ పోలీసు వ్యవస్థ మొత్తం ఆయన చేతిలోనే ఉంది కదా. చివరికి అదంతా ఒక డ్రామా, ఇదంతా చేసింది kcr అనేది కూడా ఉన్నది కదా. మరి సిట్ వేసిండు ఆనందను, ఆ సిట్ ఆనంద్ కరెక్ట్ రిపోర్ట్ ఇస్తున్న నమ్మకం ఏముంది? ఇప్పుడు ఈ కేసును కూడా వేరే రాష్ట్రానికి పంపాలి. తర్వాత వీళ్ళ మీద ఇప్పుడు కవిత మీద ఆరోపణలు వచ్చినాయి. సరే, ఏసీబీ అది సిబిఈడి కేసులు అవి అవి మేనేజ్ చేసుకునే ఉన్నది. ఇప్పుడు కేటీఆర్ మీద కూడా చాలా ఉన్నాయి. వీళ్ళు క్వాష్ పిటిషన్లు వేసుకున్నారు. మరి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు, తెలంగాణలో ఉన్నప్పుడు వీళ్ళు కూడా కోర్టులను ప్రభావితం చేస్తుండని అనుకోవచ్చు కదా. ఈ కేసులన్నీ పక్క రాష్ట్రాలకు పంపొచ్చు కదా. అంటే శరత్ కుమార్ చెప్పేది ఏంటంటే కోర్టులు వాళ్ళు జడ్జీలు వాళ్ళంతా ప్రమాణం చేసి వస్తారు, ఒక నిబద్ధతతో పనిచేస్తారు. ఎక్కడో అరా ఒకటి ఎవరైనా తప్పు చేస్తే చేయవచ్చు, కానీ నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతము న్యాయాధికారులు, న్యాయ వ్యవస్థలో వ్యక్తులు వాళ్ళ వాళ్ళ పని చేస్తారు. ఎవరు ఎవరిని ప్రభావితం చేయలేరు. అక్కడున్న ఎవిడెన్స్ ప్రకారమే పోతారు. ఇది కేవలం kcr రాజకీయంగా వాడుకుంటున్నారు ఈ రేవంత్ రెడ్డి విషయాన్ని. brs party రాజకీయంగా వాడుకోవడానికి మాత్రమే ఇట్లాంటి వెకిలి చేష్టలు చేస్తున్నారు. ఇప్పుడు మధ్యప్రదేశ్కి ఎందుకు పంపించింది అనేది మరొక ప్రశ్న. మధ్యప్రదేశ్ అన్నా ఛత్తీస్గఢ్ అన్నా ఈ కేసును బదిలీ చేయండి, తెలంగాణలో వద్దని. ఈ రెండు రాష్ట్రాలలో bjp ప్రభుత్వం ఉంది. అంటే అక్కడ bjp ప్రభుత్వం రేవంత్ రెడ్డికి సహకరించదు అనేనా వీళ్ళ ఉద్దేశం? అదే ఉద్దేశం అనుకుంటే ఇక్కడ తన ప్రభుత్వం సహకరిస్తుంది, అక్కడ bjp ప్రభుత్వాలు అయితే సహకరించవనే అంటే అర్థం ఏమిటి? bjp రేవంత్ రెడ్డికి సహకరించదు, bjp మేము ఒకటే అని చెప్పదలుచుకున్నాడా kcr?
ఇదొకటి. తర్వాత కేసు వీళ్ళే ఎందుకు వేయాలి? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేయొచ్చు. వేస్తే బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు వేయాలంటే బీఆర్ఎస్ వాళ్ళకు జీర్ణం అయితే లేదు. మరి వీళ్ళనే ఎందుకు ఎంచుకున్నాడంటే ఎవడో ఒకటి చెంచాలు ఉంటాడు. ఆ మాట కూడా శరత్ కుమార్ ఏమన్నాడు, జగదీశ్వర్ రెడ్డి లాంటి మూతులు నాకేటోళ్ళనే ఇట్లాంటివి వాడుకుంటాడు. జగదీశ్వర్ రెడ్డి అడ్వకేట్ కూడా కానీ ఆయన కనీసం బెయిల్ పిటిషన్ వేయడం కూడా రాదు. kcr మూతులు నాకి బతికే బ్యాచ్ అంత ఉన్నది. సో ఇటువంటి వాళ్ళతోటి ఇటువంటి పనికి వాళ్ళ పనులు చేపిస్తారు. ఇప్పుడు కూడా అది చేయించినట్టు. దానంత దిక్కుమాల నిర్ణయం ఇంకొకటి లేదు. ఒక రకంగా న్యాయ వ్యవస్థను శంకించడము, రెండోది ఇక్కడ ప్రభుత్వాలను నిబద్ధతను శంకించడమే, తర్వాత వాళ్లకు వాళ్ళ భయాన్ని వ్యక్తం చేయడమే తప్ప మరొకటి కాదు అని. ఇంతకేమైతుంది, దీని మీద చాలా డిబేట్స్ అవుతున్నాయి రేవంత్ రెడ్డి దాని మీద. అగ్గో ఓటుకు నోటు కేసు వస్తుంది, అక్కడేదో జరుగుతుంది, భూతం వస్తుంది, రేవంత్ రెడ్డిని మింగుతాడు, congress పార్టీని మింగుతుంది, ఇక మళ్ళా మళ్ళా బీఆర్ఎస్ వాళ్ళు పోయి సీట్లో కూర్చుంటాను. ఇటువంటి ఏమీ జరగడానికి లేదు. ఓటుకు నోటు కేసు అనేది అది కేసే కాదు, ఇది కేవలము kcr అన్ అల్లినటువంటి ఒక నాటకం. ప్లాంట్గా ఇరికించిండు, రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు చేశారు. కానీ ఆయనకి ఉరి శిక్షలు పడవు, ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలగదు. మధ్యప్రదేశ్ చేసిండు, మధ్యప్రదేశ్ మరి ట్రాన్స్ఫర్ చేస్తారా లేరా అనేది కూడా తెలియదు. మధ్యప్రదేశ్ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్తున్నారు. ఒకవేళ చేసిరనుకో న్యాయ వ్యవస్థ దానిపైన అది చేస్తుంది. కేసులో ఆ మెరి మెరిట్ డిమెరిట్స్ని బట్టి జడ్జిమెంట్స్ వస్తాయి. కేవలం మధ్యప్రదేశ్లో ఒక తీరుగా, ఇక్కడ ఒక తీరుగా, తెలంగాణలో ఒక తీరుగా రావు కదా. ఈ జడ్జిమెంట్స్ ఏదో వస్తుంది, ఇదో పెద్ద నేరం అని ఎవరు భావించట్లు. అది నాలుగు రోజులైనా కానీ కేసు కొట్టేసేదే. రేవంత్ రెడ్డి పదవికి ఎటువంటి దోకా లేదు. ఇక్కడ బయటపడే దేవుడు అంటే బీఆర్ఎస్, kcr అండ్ కో భయము, వాళ్ళ ఆందోళన మాత్రమే భయపడుతున్నది. ఆ భయానికి వాళ్ళు జనాన్ని డైవర్ట్ చేయడానికి రేవంత్ రెడ్డితో బలహీనమైనటువంటి వ్యక్తి, నేరస్తుడు, లేకపోతే రేపు జైలుకు పోతాడు, ఆ సీటు ఖాళీ అవుతుంది, అగ్గో మేము వచ్చి కూర్చుంటామని చెప్పుకోవడానికి పనికి వాళ్ళన్నటువంటి రాజకీయాలు తప్ప మరొకటి కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి పెంటను బయటేస్తుందని జనానికి అర్థం చేసేటట్టుగా, ఒకవేళ శాతనైతే వీళ్ళ కాళేశ్వరము, మేడిగడ్డను, లేకపోతే ఇంకెందుకు ఇప్పుడు కృష్ణా జలాల ఇది ఉన్నది, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అప్పగింతలు, వీటి మీద పనికిమాల లొల్లి పెడుతుంది brs party. ఇటువంటి వాటి మీద, ఇటువంటి ఇష్యూస్ మీద ఆధారాలతోటి, డాక్యుమెంట్స్ ఆధారంగా ఇంటలెక్చువల్ కమ్యూనిటీ కన్విన్స్ అయ్యేటట్టుగా బీఆర్ఎస్ వాదనలు వినిపించాలి. భవిష్యత్తులో ఏమైనా congress పార్టీ తప్పు చేస్తే దాని మీద ప్రజా పోరాటాలు చేయాలి. అవన్నీ వదిలిపెట్టి ఇప్పటికిప్పుడు ఏదో రకంగా congress ప్రభుత్వం పోతుంది పోతుందని ప్రచారం చేయడానికి వాళ్ళకి ఏమీ దొరకక రేవంత్ రెడ్డి కేసు, అది కూడా తను పెట్టించిన కేసే. తను వలవన్నీ ఒక డైరెక్షన్లో, kcr డైరెక్షన్లో పెట్టినటువంటి కేసును బయటికి తీసి భూ దాన్ని భూతాన్లాగా చూపించే ప్రయత్నాలు చేస్తున్నాడు. దీనివల్ల kcr కానీ బీఆర్ఎస్ కానీ పై సొంత విలువ పెరగదు కదా, జనం అసహించుకుంటారు.